తెలంగాణ రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖలో అనధికారికంగా ఖర్చు చేసిన 3కోట్ల 66 లక్షల నిధులపై రాష్ట్ర ప్రభుత్వం ఆరా తీస్తోంది. ప్రభుత్వ అనుమతి లేకుండానే కోటి రూపాయలకు పైగా వెచ్చించి ఛాంబర్ను పునర్నిర్మాణం చేయడం, దాదాపు 2 కోట్లు ఖర్చు చేసి అవసరం లేకపోయినా ల్యాప్టాప్లు కొనుగోలు చేయడం, జాయింట్ కమిషనర్లకు కేటాయించిన నిధులతో కొత్త కారు కొనుగోలు చేయడం లాంటి వాటిపై ఆ శాఖ కార్యదర్శి రిజ్వీ విచారణ చేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉంది. వచ్చే ఆదాయానికి చేయాల్సిన ఖర్చులు అక్కడికక్కడే ఉండడంతో ప్రతి రూపాయిని రాష్ట్ర ప్రభుత్వం చూసి ఖర్చు చేస్తోంది. ఈ పరిస్థితుల్లో వాణిజ్య పన్నుల శాఖ ప్రభుత్వ అనుమతి లేకుండా కోట్ల రూపాయలు నిధులు ఖర్చు చేయడాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తోంది. 2023-24 ఆర్థిక ఏడాదిలో ఆఫీస్ అదర్ ఎక్స్పెండిచర్ పద్దు కింద వ్యయం చేసుకోవడానికి వాణిజ్య పన్నుల శాఖకు 9కోట్ల 62 లక్షలు ప్రభుత్వం కేటాయించింది. ఈ మొత్తాన్ని ప్రధానంగా కార్యాలయాల్లో జిరాక్స్ మిషన్లకు, క్యాట్రిడ్జీలు సమకూర్చుకోవడం, పెన్లు, పెన్సిళ్లు, పేపర్లు కొనుగోలు చేయడం, జాతీయ పర్వదినాల రోజున అవసరమైన మేర ఖర్చు చేసుకోవడానికి తదితర అవసరాల కోసం ఈ నిధులను వాడుకోవాల్సి ఉంటుంది. ఇలా రోజువారీ ఖర్చుల కోసం వెచ్చించాల్సిన నిధులు ఇతరత్రా అవసరాలకు ఉపయోగించరాదు. అంటే మొత్తం మీద కార్యాలయాల అడ్మినిస్ట్రేషన్ కోసం మాత్రమే ఈ నిధులను ఖర్చు చేయాల్సి ఉంది. మిగిలితే తిరిగి ప్రభుత్వానికి సరెండర్ చేయాల్సి ఉంటుంది. కానీ తెలంగాణ రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ ఆ పని చేయలేదు. 5 లక్షల వరకు ప్రభుత్వ అనుమతి లేకుండా ఖర్చు చేసుకునే వెసులుబాటు ఆ శాఖ కమిషనర్కు ఉంది. అంతకు మించి వ్యయం చేయాల్సి వస్తే ముందస్తుగా ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంది. అనుమతి తీసుకున్నా నేరుగా కాకుండా తెలంగాణ టెక్నాలజీ సర్వీసెస్ ద్వారా టెండర్లు పిలిచి కొనుగోలు చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా నిర్మాణాలు చేయాల్సి వస్తే రహదారులు, భవనాల శాఖ నుంచి అంచనా వేయించడంతో పాటు డిజైన్ కూడా ఆమోదం పొందాల్సి ఉంటుంది. పనులు కూడా అదే శాఖ చేయిస్తుంది. లేదంటే ఇతర ప్రభుత్వ శాఖల ద్వారా చేయించుకోవాలి. కానీ ఇక్కడ అలాంటిదేమీ చేయలేదు. ఇష్టానుసారంగా ఖర్చు చేశారు. ఆ కమిషనర్ ఆడిందే ఆట పాడిందే పాటగా నిధులు మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు చేశారు. సాధారణంగా కొత్తగా కమిషనర్ వచ్చినప్పుడు తన ఛాంబర్ సక్రమంగా లేదని భావిస్తే ప్రభుత్వానికి నివేదించి బడ్జెట్ తెప్పించుకోవాలి. ఆ తర్వాత ఛాంబర్లో మార్పులు చేర్పులు ఏమేమి చేయాలి, డిజైన్ ఎలా ఉంటుందనే తదితరాలు రహదారులు భవనాల శాఖ అంచనా వేస్తుంది. అదేవిధంగా చదరపు అడుగుకు ఎంత ఖర్చవుతుంది, ఏ ఏ మెటీరియల్ వాడాలి తదితర వాటిని ఆర్ఎండ్బి అధికారులు నిర్ణయించాల్సి ఉంది. ఆ తర్వాత ఆ పనులను ఆర్ఎండ్బి కానీ లేదా ఏ ఇతర ప్రభుత్వ శాఖల నుంచి అయినా నిర్మాణాలకు సంబంధించి పనులు చేయించుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ గత ప్రభుత్వానికి అత్యంత దగ్గరైన జిల్లాల్లో కలెక్టరేట్లు కట్టిన 2 పడక గదుల ఇళ్ల నిర్మాణాల్లో పాలు పంచుకున్న కాంట్రాక్టర్కు పనులు అప్పగించారు. కమిషనర్ ఛాంబర్ రెన్యువేషన్ చేసేందుకు 1,03,18,671 రూపాయలు అవుతుందని అంచనా వేశారు. అందులో కొంత మాత్రమే చెల్లింపులు జరగ్గా మిగిలిన బిల్లు కోసం కార్యాలయం చుట్టూ తిరుగుతున్నట్లు తెలుస్తోంది. నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేయడాన్ని తీవ్రంగా పరిగణించిన రాష్ట్ర ప్రభుత్వం ఈ మేరకు ఆరా తీస్తోంది.
ఇక వాణిజ్య పన్నుల శాఖలో ల్యాప్టాప్లు అధికారులకు మాత్రమే ఇస్తారు. సీనియర్, జూనియర్ సహాయకులకు ఇచ్చే సంప్రదాయం లేదు. రాష్ట్రం ఓవైపు ఆర్థిక ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతుంటే అవసరం లేకపోయినా 2 కోట్లు ఖర్చు చేసి ఒక్కో ల్యాప్టాప్ దాదాపు ₹1,00,000 వెచ్చించి 200 ల్యాప్టాప్లు కొనుగోలు చేశారని తెలుస్తోంది. వాస్తవానికి తెలంగాణ టెక్నాలజీ సర్వీసెస్ ద్వారా కొనుగోలు చేయలేదు. వీటిని గత కమిషనర్ జూనియర్, సీనియర్ అసిస్టెంట్లకు ఇచ్చారు. కొత్తగా కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన రిజ్వీ అవసరం లేని వాళ్లకు పంపిణీ చేయడాన్ని తప్పుబడుతూ వృధాగా పడి ఉన్న ల్యాప్టాప్లను వెనక్కి తెప్పించే కార్యక్రమం చేపట్టారు. మరోవైపు కొత్తగా పదోన్నతులు పొందిన నలుగురు జాయింట్ కమిషనర్లకు అవసరమైన వాహనాలు కొనుగోలు చేసేందుకు ఇచ్చిన నిధులను ఉపయోగించి 80 లక్షల వరకు వెచ్చించి ఓ లగ్జరీ కారు కొనుగోలు చేశారు. ఇక్కడ కూడా ప్రభుత్వ అనుమతి లేకుండా చేశారు. ఇలా అనేక విషయాల్లో నిబంధనలను అతిక్రమించినట్లు గుర్తించిన ప్రభుత్వ కార్యదర్శి రిజ్వీ ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడంతో రాష్ట్ర ప్రభుత్వం వివరాలను ఆరా తీస్తోంది.